Hi, welcome to RTV. నేను మీ రమేష్. ఈరోజు మనతో పాటు ప్రముఖ astrologer and palmist Shri Ashok Guruji గారు మనతో ఉన్నారు. నమస్తే గురూజీ.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి.
ఈ కుజదోషం గురించి వివరించండి. ముఖ్యంగా ఈ కుజదోషం ఉన్న వారికి పెళ్లిళ్ళు అవుతావా కావా?
మంచి ప్రశ్న అండి. కలియుగంలో ఎక్కడ కూడా కుజదోషం లేదండి.
లేదు.
లేదు.
ఓకే.
దీని మీద వ్యాపారం చేసుకునే వాళ్ళు, దీని మీద ఇంకోటి చెప్పేవాళ్ళు, ఇంకోటి చేసేవాళ్ళు చేసుకుంటున్న పనులు అవి. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కుజదోషాన్ని ఎక్కడ రాయలేదు. కుజదోషం 1లో ఉన్న కుజదోషమే, 2లో ఉన్న కుజదోషమే, 4లో ఉన్న కుజదోషమే, 7లో ఉన్న కుజదోషమే, 8లో ఉన్న కుజదోషమే, 12లో ఉన్న కుజదోషమే. ఎక్కడ లేదండి కుజదోషం? కుజదోషం లేదు. కుజదోషం అని చెప్పి దాని మీద మీరు చేసే కరెక్ట్ లేని పనులే కుజదోషం. కుజదోషం అంటూ కలియుగం లేదు. ఉన్న దోషాలు మూడే: రవిదోషం, శనిదోషం, రాహుకేతు. ఈ 4 దోషాలే జీవితాన్ని భార్యాభర్తల విషయంలో ప్రాబ్లం కలిగిస్తాయి. కాబట్టి కుజదోషాన్ని మనం రెమెడీ చేసుకుందాం. కుజదోషం ఉన్న వాళ్ళ పెళ్ళిళ్ళు అనేది ఎక్కడా లేదు. వివాహపరంగా కుజుడు కన్నా కూడా సప్తంలో, నవాంశలో కానీ, జాతకంలో కానీ రవి కానీ, తర్వాత శని కానీ, రాహుకేతులు కానీ ఉంటే పెళ్ళిళ్ళు కావు. సప్తమ స్థానాధిపతి వీక్ అయినా, సప్తమాధిపతి బాగాలేకపోయినా 100% పెళ్ళిళ్ళు కావు. అది చూసుకోవాలి. కానీ వివాహం కావట్లేదు, వివాహం కావట్లేదు, కుజదోషం ఉంది. కుజదోషం ఎక్కడుందండి? ఎక్కడా లేదు. కొంతమంది కుజదోషం ఉందని మేము ఆడగట్టాం ఎడగట్టాం పెళ్ళిళ్ళు కావంటే పెళ్ళిళ్ళు 100% అవుతాయి. కుజదోషం కాదు, దోషాలు ఉన్నాయి. ఆ దోషాలు రెమెడీ చేసుకోండి. అదే చెప్పాను కదా, శాస్త్రం తెలిసిన వ్యక్తులతో మాట్లాడి మీరు చేసుకోండి. కుజదోషం అనేది ఎక్కడా చెప్పలేదు. కుజదోషం గురించి పెద్దగా ఇంపార్టెంట్ కలియుగంలో లేదు, అంటే ఇప్పుడున్న కాలంలో లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ ఉన్నా కూడా కుజదోషమే కదా సార్. అంటే 1లో ఉన్నా, 2లో ఉన్నా, 7లో ఉన్నా, 8లో ఉన్నా, 12లో ఉన్నా, 4లో ఉన్నా, ఎక్కడున్నా కుజదోషం. కుజదోషం ఉంటే పెళ్ళిళ్ళు కావంటే ఇంకా అసలు జీవితంలో ఎవడో పెళ్ళిళ్ళు కావు.
అంతే కదా. కాబట్టి ఇంకొక మాట కూడా వింటుంటాము, అమ్మాయి కుజదోషం ఉంటే అబ్బాయి కుజదోషం ఉంటేనే పెళ్లి అవుతాయి, వాళ్ళిద్దరే చక్కగా ఉంటారు, వాళ్ళ సంసారం కూడా బాగుంటుందని చాలా మంది అంటుంటారు.
అసలు కుజదోషమే లేదంటే మళ్ళీ కుజదోషం ఉన్నవాళ్ళు పెళ్లి యాడ్ చేస్తాం?
ఇద్దరు సేమ్ ఉండాలంటారు.
అదే కుజదోషమే లేదంటే కుజదోషం ఉన్నవాడిని యాడ్ చేస్తాం. చెప్పే కదా, ఒక శాస్త్ర పరిజ్ఞానం లేని వారు చెప్పే విషయాలు మనం చెప్పలేము. కుజదోషం ఎందుకు లేదంటే కలియుగంలో లేదు,
అసలు దానికి ఇంపార్టెన్స్ లేదు, అసలు అదే లేనప్పుడు
ఇంపార్టెంటే లేదు. ఇంపార్టెన్స్ లేనప్పుడు ఇంకెందుకు ఆలోచన?
అంటే దీనికి వేరే పేర్లు అంటే ఏమైనా ఉంటుందా? అట్లా కూడా ఏం లేదు.
చెప్పే కింద రాహు కేతు కానీ శని రవి కానీ ఈ 4 గ్రహాలు ఎక్కడైతే ఉంటాయో వాటి వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తాం. అది లగ్నాన్ని చూస్తున్నా, లగ్నం నుంచి సప్తమాన్ని చూస్తున్నా, సప్తంలో ఉన్నా ఈ ప్రాబ్లం వస్తుంది.
నేనండి మీ బాబు మోహన్ని. వాకే వాకే వాకే. మరి సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe. Please do subscribe.
Please subscribe.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Please subscribe. Please subscribe.
Please subscribe. Please subscribe. మీరు ఇప్పుడే జెట్ స్పీడ్ లో సిర్ఫ్ సెకండ్ లో RTV Telugu.
Subscribe to RTV. RTV YouTube channel.
RTV Telugu.
RTV Telugu.
RTV.
RTV.
RTV. RTV Telugu.
RTV Telugu for more interesting updates.
RTV Telugu.